ఏం పేరండి మీది?
నవ్య, కరీంనగర్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటండి మీ సమస్య ఏంది?
Disc bulge, back pain, మెడ నొప్పి, మెడ నరం, leg pain, left leg, కాలు చా చేయి లాగడం కూడా ఉంది.
Okay okay okay. ఒక కాలు లాగుతుంది, చేతి లాగుతుందా? ఓకే. బాడీ ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు పర్ఫెక్ట్ ఉంది.
అంతకుముందు ఎలా ఉండే?
అంతకుముందు అంత ఘోరం, అంటే ఇట్లా చేత కాకపోవడం, నడవరాకపోవడం, కూర్చోరాకపోవడం, ఎక్కువసేపు నడవలేకపోవడం, సమస్య బాగుండే.
ఓ ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు బెటర్ ఉంది.
ఇంతకుముందు ఎక్కడైనా చూపించారు మీ మీ ప్రాబ్లంకి మరి?
చూపెట్టాం, కరీంనగర్లో చూపెట్టాం, హైదరాబాద్లో చూపెట్టాం, కానీ రిజల్ట్ లేకుండా పోయింది. ఇక్కడికి వచ్చినాక రిజల్ట్ పర్ఫెక్ట్ వచ్చింది.
ఓకే. ఇప్పుడు ఎన్ని సిట్టింగ్లు తీసుకున్నారు ఇక్కడ?
Fifteen settings
okay. Fifteen సిట్టింగ్స్లో ఎలా ఉంది ఇప్పుడు మరి?
బాగుంది, నార్మల్గా ఉంది, యాక్టివ్గా ఉన్నా.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఎంత పర్సెంట్ వరకు తగ్గింది మరి?
ఎయిటీ పర్సెంట్ తగ్గింది.
ఓకే. సో ఇప్పుడు ట్రీట్మెంట్ ఎలా అనిపించింది?
బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే
ట్రీట్మెంట్ కూడా మంచిగా ఇస్తున్నారు.
ఓకే. ఇప్పుడు మీలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు? మీ సేమ్ మీలాగా వేరే వాళ్ళకి సమస్య ఉంటే మీరు ఏం సలహా చెప్తారు?
వెళ్ళండి, ఖచ్చితంగా వెళ్ళండి, పర్ఫెక్ట్గా క్యూర్ అయ్యే వస్తారు.
ఓకే
క్యూర్ కారని అసలు ఏం పెట్టుకోకండి అని చెప్తా.
ఓకే. సో ఇప్పుడు ఓవరాల్గా బాడీ ఎలా అనిపిస్తుంది?
బాగుంది. ఫస్ట్ లాగా ఈ ఈ సమస్య రాకముందు బాడీ ఎంత బాగుందో ఇప్పుడు అంత బాగుంది.
ఓకే అండి.